పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు నియోజకవర్గంలో కొన్ని గ్రామాల్లో పెదగురువు, కొత్తపేట, పెదమామిడిపల్లి గ్రామాల్లో 99.38 లక్షల రూపాయలతో మైనర్ డ్రైన్స్ గా గ్రావెల్స్ రోడ్ను శంకుస్థాపన అనంతరం మాట్లాడుతున్న మాజీ ఎమ్మెల్సీ, ప్రభుత్వ మాజీ విప్ అంగర రామ్మోహన్ రావు కూటమి ప్రభుత్వంలో సూపర్ సిక్స్ లో అన్ని పథకాలు అమల్లోకి వస్తున్న ఏకైక ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం అని, అభివృద్ధిలో భాగంగా ఆంధ్రప్రదేశ్ ముందుంటుందని అంగర రామ్మోహన్లో తెలియజేశారు.
50 లక్షల అయ్యే పరిస్థితి కనపడుతుంది. చేత రైతాంగానికి కూటమి ప్రభుత్వం పెద్ద ఎత్తున నిధులు కేటాయించడం చాలా సంతోషకరం. ఇక్కడ స్థానిక శాసనసభ్యులు రామానాయుడు గారు కూడా ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకుని ఇవాళ ఈ ఒక్కరోజు కూడా 1 కోటి రూపాయలతో 5 రోడ్లు శంకుస్థాపన చేయడం అనేది రైతాంగం అంతా సంతోషిస్తున్నారు. ఈ రకంగా ప్రజల శ్రేయస్సు కోసం పాటుపడేది ఈ యొక్క కూటమి ప్రభుత్వం. మరి జగన్ గారు ఎంతసేపును నాసిరకం మద్యం అమ్మి 3300 కోట్లు సంపాదించాడట. మరి ఏం చేసుకుంటాడు ఆయన? తగలేసుకోవడానిక ఉన్నది ఇద్దరు కూతుర్లు. 3300 పేదలు తాగే మద్యం మీద కల్తీ మందు, తక్కువ నాసిరకం మందు అమ్మి ఈవేళ కేసులో నువ్వు ఇరుక్కునే పరిస్థితిలో ఉన్నావు. కసిరాజ్ అనే ఎవరో ఒక సాక్షి చెప్తున్నాడు, అంతా ఆయన ఓఎస్డీకి ఇచ్చాను డబ్బు అని చెప్తున్నాడు. అంటే ఎంత దారుణం, మద్యం మీద అటువంటి కక్కుర్తి పడ్డాడంటే జగన్ చరిత్రలో మళ్ళీ ఎప్పుడు కూడా రాజకీయాల్లో పనికిరాడని మా ఉద్దేశం. ఆ రకంగా ఈ రాష్ట్రాన్ని నాశనం చేశారు. ఈవేళ కూటమి ప్రభుత్వం సెంట్రల్ యొక్క సపోర్ట్ తీసుకుని ఒక్కొక్కటి లైన్లో పడుతుంది. మరి ఈ నెలలోనే 1,00,000 పెన్షన్లు అనేది చాలా గొప్ప విషయం అనేది.